BH fast news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఆడిటోరియంలో టీఎన్జీవోస్ అధ్యక్షులు శ్రీ జావిద్ అలీ గారి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు, ముఖ్య అతిథిగా హాజరైన TGIIC చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, మహిళ ఉద్యోగులతో కలసి బతుకమ్మ ఆడిన నిర్మల జగ్గారెడ్డి. అనంతరం మహిళ ఉద్యోగులు నిర్మలా జగ్గారెడ్డిని సన్మానించారు. చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ, బతుకమ్మ పండుగలో మహిళల భాగస్వామ్యం ఎంతో విశిష్టమైందని, ఇది కేవలం పూల పండుగ మాత్రమే కాకుండా ఆధ్యాత్మికతను, సాంప్రదాయ వారసత్వాన్ని ప్రతిబింబించే అద్భుత ఉత్సవమని వివరించారు. ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించిన టీఎన్జీవోస్ సభ్యుల కృషిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీవోస్ కార్యదర్శి వేల్పూరు రవి, మహిళా కార్యదర్శి శ్రీమతి నిర్మల రాజాకుమారి, సంఘ నాయకులు కసిని శ్రీకాంత్, వెంకట్రెడ్డి, శ్రీనివాస్, సుధామణి, సుధారాణి, పుష్పలత, భాస్కర్, వెంకటేశం, యాదవ్ రెడ్డి, ప్రమోద్, బలరాం, వెంకట్ తదితర ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి గౌరవ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి మేడం గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఆనంద టిఎన్జిఓస్ మరి కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులంగా మన అనేక పాటల్ని కూడా ఆలపించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇంకా
చైర్మన్ శ్రీమతి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ మేమందరం కూడా టిఎన్జిఓ సంఘం తరపున మేడం గారికి ఈ టిఎన్జిఓ సంఘం నిర్వహించే బతుకమ్మ సంబరాలకు ఇచ్చేసినటువంటి సంవత్సరం కూడా మన తెలంగాణ సంస్కృతి నుండి యాదగిరి ఒక చైర్ తీసుకురా, ఇక్కడ తీసుకురా. అందరూ కూడా మహిళా ఉద్యోగస్తులు అందరూ కూడా కొద్దిగా అందరూ కూడా మేడం గారిని సన్మానించాలని కోరుకుంటున్నాం.
కూర్చో. మీరు అక్క.
మేడం అంటే ప్రతి ఒక్కరికి అభిమానం, అంత మీరంటే అంత ఇష్టం అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వాలి. ఎందుకోసం అంటే మహిళా ఉద్యోగస్తులందరూ కూడా మన టీఎన్జీఓ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు.
జర కొంచెం బస్ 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 కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరిగితే అందరూ వస్తారు. పరిషత్ ఆఫీస్ మహిళా ఉద్యోగస్తులకే మేము వెనక జరుగుతున్నాం, బలరాం రావద్దు. ఎంప్లాయీసే ప్లీజ్ అందరు రావాలి. ఫోటోగ్రాఫర్స్ కొంచెం వెనక జరిగి అందరు తీయాలి, ఒక్క ఫోటో కూడా మిస్ కావద్దు. కొంచెం వెనక జరగండి అమ్మా, మేడం వచ్చి చెప్తారు, మీరు కొంచెం వెనక జరగండి ప్లీజ్ తీయాలి. వాళ్ళు ఒక్క ఫోటో కూడా మిస్ కాకుండా చూస్తారు. అన్న ఆరిఫ్ మరి అందరు ఉన్నారు, సంతోష్, ఆల్ ఫోటోగ్రాఫర్స్, చిరంజీవి. ఇప్పుడు cooperative next medical department, madam parent department group photo, only medical health department. ఇప్పుడు అందరూ రండి ఒకసారి, అందరూ ఏమన్నా ఉంది సుధామణి మేడం, నిర్మల మేడం అందరూ ఉన్నారా? ఇచ్చిన తీసుకో.
మన కళా ఆఫీస్లో ప్రాంగణంలో ఎన్జిఓస్ ఎంప్లాయీస్ అందరు కూడా సామూహికంగా బతుకమ్మ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రెసిడెంట్ జావిద్ గారు, అలాగే మహిళలో నిర్మల రాజ్ కుమార్ గారు, మరి మిగతా సభ్యులందరూ కూడా ఇక్కడ ఇచ్చేసిన అమ్మలకి అందరు కూడా వివిధ ఆఫీస్ నుంచి వచ్చిన అందరు కూడా నమస్కరిస్తూ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ పండుగ మనం ప్రతిసారి ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవడం జరుగుతుంది. బతుకమ్మ పండుగను ఎందుకు చేసుకుంటామని మనందరికీ తెలుసు. ప్రతి ఆడపిల్ల కూడా ఆనందంగా జీవన చల్లగా ఇవ్వాలి, ఆ గంగమ్మ తల్లి మరి మనందరిని కూడా మంచిగా ఆస్వాదించాలనే ఉద్దేశంతో చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఇంతమంది మహిళలు ఇక్కడ వచ్చిందంటే చాలా ఆనందంగా ఉంది. మరి ఈ బతుకమ్మ ఏ విధంగా పేరుస్తామో, రంగురంగుల పూలతో ఎట్లా పేరుస్తామో, మన జీవితాలు కూడా రంగురంగులుగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క వాసన ఎలా వస్తుందో అలా నైపుణ్యాన్ని ఇవ్వాలి అని చెప్పి మరి మొక్కడం జరుగుతుంది, పేరు వేయడం జరుగుతుంది. ఆ తల్లి మరి మన అందరినీ కూడా ఆశీర్వదించి చల్లగా ఉంచుతుందని ఆ భావనతో ఈ బతుకమ్మను మరి ఎప్పటి నుంచో పురాణాలు వేదాల్లో కూడా చేసిన వాటి మనం కూడా
మన కలెక్టర్ ప్రాంగణంలో మరి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి మరి బతుకమ్మను మనం గౌరవించుకోవడం ఆనవాయితీగా వస్తున్న పండుగ ఇది. ముఖ్యంగా మరి ఎన్జిఓస్ మహిళలందరూ కూడా ఇక్కడ పాల్గొని మరి మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని.